యోవాషు ఉపకారానికి ఏం చేశాడండి? అపకారం చేశాడు. ఉపకారికి ఉపకారము చేయవాడు నెపమెన్నక తథ్యము సుమతి, అపకారికి ఉపకారము చేయవాడే నేర్పరి సుమతి అని పాఠాలు నేర్చుకున్నాం. ఉపకారికి ఉపకారం చేస్తున్నారా ఈ రోజున? ఉపకారికి అపకారికి ఉపకారం చేస్తున్నారా? పోనీ అసలు ఏదీ లేదు. పోనీ నువ్వు ఉపకారికి ఉపకారం చేయ అపకారికి ఉపకారం చేయకపోయినా పర్లేదు, కానీ ఉపకారికి అపకారం చేయకుండా ఉంటే చాలు నాయన. ఈ యోవాషు ఎలాంటోడైతే ఎలాంటోడంటే ఉపకారికి అపకారం చేసేవాడు, ఉపకారమును మర్చిపోయినటువంటి వాడు యోవాషు. ఇతని తాత ఎలాంటోడు తెలుసా? దావీదు మహారాజు ఎలాంటోడు తెలుసా? దావీదు మహారాజు ఎలాంటోడు తెలుసా? రిఫరెన్స్ చదువుకుని ఇంటికి వెళ్ళి చదువుకోండి. సమూయేలు మొదటి గ్రంథం ఇరవై నాలుగు పద్దెనిమిది. సౌలు అక్కడ ఏమంటాడు తెలుసా? నాయనా కుమారుడా, నేను నీకు అపకారం చేయాలనుకున్నాను, కానీ నువ్వు మాత్రం నాకు ఉపకార బుద్ధిని చూపెట్టావయ్యా. నేను నీకు అపకారం చేయి నిన్ను చంపేయాలనుకున్నాను, కానీ నీ చేతికి సిక్కింది నన్ను వదిలిపెట్టేసావు నాయన, నువ్వు నాకంటే నీతిమంతుడివయ్యా అన్నాడు. తర్వాత యోనాతాను చచ్చిపోయిన తర్వాత.